Hi friends, అందరు బాగున్నారా? మేము బాగున్నాము. Welcome back మన విలేజ్ ముచ్చట్లు. ఈరోజు సేన్లో పనికి వెళ్ళి ఎలా మాట్లాడుకుంటారో మన వీడియోలో చూపిస్తాం.
ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకునే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఎలా ఉన్నాయో, మీకు ఎలా కావాలనుకుంటున్నారో, ఎలా వినాలనుకుంటున్నారో అలా చేయమని చెప్పి మాకు ఎంకరేజ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం.
చెప్పానితా, పొద్దు పొద్దున్న వచ్చినావు?
ఏం లేదక్క, ఇందాక గీత వచ్చింది, వాళ్ళ పొలంలో పని ఉందంట, వరి నాటేది ఉందంట, వస్తావా అనిత అని అడిగింది. వస్తాను చెప్పినా, ఇక నువ్వు కూడా వస్తావు కదా అని చెప్పి పిలుచుకోవాలని వచ్చిన. మళ్ళక్క కూడా చెప్పు అని చెప్పింది, అందుకే వచ్చినాక చెప్దామని నీకు.
కూలి ఎంత ఇస్తాను?
ఐదు వందలు ఇస్తున్నదక్క, మంచిగా నాలుగు గంటలకే అయిపోతుందంట పని, ఎంత లేదంట, ఒకటే ఎకరానంట, తొందర తొందర చేసుకొని ఇంటికి వచ్చేస్తాం కదా అని ఇక వస్తా అని చెప్పిన.
గీతకి మొన్నటి విషయము మెల్లగా అడుగుదాము, పని చేసుకుంటా చేసుకుంటా మాటలలో పెట్టి అంతా ఆయం గుంజుదాంపా.
నడువక్క, మరి ఆడిపోయినాక మాట్లాడుకుందాం కానీ మనము.
రాజు గురించి మాటలలో పెట్టి అడగాలి, ఏం చెప్తుందో చూడాలి. అది
నరేష్ ఉంటాడు, నరేష్ ముంగట ఏం అడుగుతాం అక్క ఇక గీతని, ఇక ఏం లేదు, దానికి వాడితే దెబ్బలే వేస్తాడు.
చూద్దాం పా, నరేష్ పోయినాక మెల్లగా అడగడం స్టార్ట్ చేయాలి మనము. అప్పుడే స్టార్ట్ చేస్తామా ఏంటి?
అవునక్క, అదే చెయ్యాలిగా.
గీత, అనితక్కకి మల్లక్కకి చెప్పొస్తా అన్నావు, చెప్పొచ్చినవా లేదే? ఎవరు వాళ్ళు రానేలేదు ఇంకా. ఎప్పుడు నాటేస్తారే? ఇంకా టైం అయిపోతుంది.
పొద్దున్నే పోయి అనితక్కకు చెప్పిన, అనితక్క నువ్వు రా అట్లే మళ్ళీ అక్కను కూడా ఎంబడి పెట్టుకొని తీసుకుంటా అని చెప్పి వచ్చిన. ఇద్దరు కలిసి వస్తున్నారు, దగ్గర దగ్గర వచ్చి ఉండొచ్చు.
అప్పటిదాకా పని మనం స్టార్ట్ చేద్దామే, మరి లేట్ అయిపోగల.
సరే అయ్యా, మరి చేద్దాం పాటు ఏముంది.
గీత రావేమే, అట్లా కూర్చున్నావు పని చేయనీకే?
నరేష్, నీకు తెలియంది కాదు కదా, నాకు ఈ పని ఏం రాదు, నువ్వు చెయ్యి, నేను చూసి నేర్చుకుంటా. ఇప్పుడు ఎట్లాగో వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు కూడా చేస్తుంటే చూసి నేర్చుకుంటాను. కానీ నేను
ఒసే పిచ్చిదానా, పని చేస్తేనే వస్తుంది, కూర్చొని చూస్తే రాదు. లేచి పని స్టార్ట్ చెయ్యి.
ఏమో అయ్యా, నాకు అదంతా తెలియదు, నేను కూర్చొని చూస్తా, నాకు చూస్తే కూడా వస్తాయి పనులు చేయనీకే. ఓ రెండు మూడు సార్లు చూస్తే వస్తుంది, చేస్తా కానీ తర్వాత. ఇగో అనితక్క మళ్ళక్క వస్తుర్రు, నువ్వు సపోర్ట్ చేయకుండా నీ పని నువ్వు చేసుకో, నన్ను ఊరికే పిలవకు, వాళ్ళ ముంగట నాకు పని చెప్పకు నువ్వు, నేను చేస్తున్నా కదా నువ్వు కూసో అని చెప్పినా అని చెప్పు.
ఏం నరేష్, ఎట్లా నువ్వు ఒక్కరినే చేస్తున్నావు పని? లేదా గీత?
ఉంది మల్లక్క, కూసోమన్నా నేనే, నేను చేస్తున్నా కదా నీకెందుకు అని కూసోమన్నా.
తొందరగా స్టార్ట్ చేసినావు నరేష్ పని?
ఏం లేదు అనితక్క, మీరు వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుందని ఇక నేను మొదలుపెట్టినా.
అయ్యో, గీతకు పని రాదేమో కదా, మర్చిపోయినా నేను.
అవును మళ్ళక్క, ఆ పిల్ల ఈడ పెరగలే కదా ఊర్లో, ఇంకా సిటీలో పెరిగిన పిల్లలు సగం పనులు రానే రావు వాళ్ళకు.
మల్లక్క నేనే ఫోన్ చేసి చెప్దాం అనుకున్నా కానీ ఇంకెట్లాగో అనితక్క దగ్గరికి పోయినా కదా, పోయి చెప్పినా నిన్ను కూడా తోలుకొని రా అని చెప్పిన. అందుకే ఇక వచ్చేసిన నేను పొలం కాడికి. మళ్ళీ ఆయన పిలుస్తా ఉన్నాడు, నేను వచ్చేసిన ఇడికి.
సరే మల్లక్క, మీరు చేస్తుండండి పని, నేను కొంచెము ఆడ సేను కాడ నీళ్ళు పెట్టేది ఉంది, పోయేసి వస్తా. బుడ్డ సేనుకు నీళ్ళు పొద్దున పెట్టినాక ఇంకా పెట్టనే లేదు. ఇప్పుడు పోయి మీరు వచ్చినాక పోయి పెడదాం అనుకున్నా, ఇక మీరేమో జర లేట్ చేస్తారు. సరే ఇప్పుడు మీరైతే పని చేసుకోవాలి, నేను పోతా మరి. పోయి నేను వస్తా కానీ మధ్యాహ్నం సాయంత్రం వరకు వస్తా.
మాకు కూడా నువ్వు పోయేదే కావాలరా నాయన, నువ్వు పోతే గీతతో మాట్లాడేది ఉంది.
ఏమో అన్నావు మల్లక్క?
ఏం లేదు తమ్మి, నిన్ను కాదు. సరే పో పో, మళ్ళా బుడ్డ సేనుకు నిలబెడతాంటి కదా పో, మేము చూసుకుంటాంలే. ఇగో గీత ఉంది కదా, గీతతో మాట్లాడుకుంటాం, మా పని ఏదో మేము చేసుకుంటాము. నువ్వు పోయిరా, మెల్లగా వచ్చినా సరే కానీ.
సరే అక్క, మరి పోయొస్తా, చేసుకోరు పని మీరు.
ఏం గీత, ఏం వండినావు ఇలా వంట ఏం చేసినావు?
మల్లక్క మునక్కాయ పప్పు చేసిన ఉంటే అన్నం వండినా, నేను రొట్టెలు చేసిన, ఇక వచ్చినాక మెల్లగా ఈ నుంచి నేను బయటపడాలి. నాకు కొద్దిసేపు అయితే రాజు ఫోన్ ఇట్లా చేస్తాడో ఏమో అని అనిపిస్తుంది. ఇట్లా అబ్బా వీళ్ళకి ఏం చెప్పి పోవాలి నేను బయటికి ఇప్పుడు. నరేష్ ఫోన్ చేసిండని చెప్పి మెల్లగా వెళ్ళిపోతా నేను. హలో నరేష్, చెప్పు, ఇప్పుడే పోతే ఫోన్ చేస్తేవి? పైపు వలిగిపోయినా అది కొత్త పైపు తీసుకురావాలా? సరే సరే వస్తున్నా పట్టు మరి. మల్లక్క మీరు పని చేసుకోరి, నేను బుడ్డసేను కాడ పైపు వలిగిపోయిందంట, ఆయనకు సహాయం చేయాలంట, పోతా సరేనా?
సరేలే గీత పో మరి, మేము చూసుకుంటాము.
టైము మధ్యాహ్నం కావచ్చింది, తినుర్రక్క మీరు కూడా. నేను మళ్ళీ వస్తా అక్క, మీరు ఇక తిననీకి టైం కూడా అయింది, తినుర్రి మీరు. సరే గీత పోయిరా.
అనిత రాజుగాడు ఫోన్ చేసినట్టుండే దీనికి, అందుకే మెల్లగా పోతుంది అది.
నరేష్ అయితే ఇప్పుడు అంతలా రాడు శనకాడికి. బుడ్డ శనకాడ నీళ్ళు పెట్టేయాలంటే సాయంత్రం అయితే అది పెట్టొచ్చేసరికి ఇది అప్పటిదాకా ఇక రాజుగానితో ఉండి మెల్లగా టైంకి వస్తుంది ఏమక్క.
నరేష్ను చేతిలో పెట్టుకుంది. ఇక ఆడిందే ఆట పాడిందే పాట దాంది. మెల్లగా జంప్ అయ్యింది చూడు, ఇంకేదో ఒకటి చెప్తుందేమో వానికి. మెల్లగా తిరగనికే పోయింది ఇక రాజుగానితోటి. రాజుగాని విషయము దీని విషయం బయట పడాలి. ఇక నరేష్ ఏటు పెడితే బిడ్డకు చెడ్డీలో లడ్డు పడుతుంది.
అవును కదా అక్క, నిజమే, అట్లగానికి తెలుస్తుంది దీని పని మంచిగానే అవుతుంది ఇక.
తిని మెల్లగా పోయి సూతమా ఇది ఎడిపోయిందో మనము దాదాపు చేతాము. ఒక సాల అయిపోతే ఇంకొక పక్క అయిపోతుంది. మళ్ళీ ఇక తిని మనం అటు పక్క చేసుకుందాము.
సరే అక్క లేవు మరి తిందాం ఇక మనము. మల్లక్క పోయే ఉంటుందా అది దగ్గర దగ్గర?
పోయి ఉంటుంది, మనం ఆడికే పోదాం పాయిగా. ఇంటికి పోయి తినేసి ఆడిపోదాం ఇక.
మల్లక్క నేను తినేసి వచ్చినా, తిన్నావా నువ్వు?
తిన్నా అనిత, తిన్నా, నడుపోదాం మనం ఇక.
నడవక తవ్వుతావా నడువు.
వస్తున్నా వస్తున్నాను, ఎంకైనా వస్తున్నాడు.
ఏ రక్క వీళ్ళు కనిపిస్తూనే లేరు, మనం చెరువు కాడికి వచ్చినాం, వాళ్ళేడుండ్రో ఏమో.
కొద్దిసేపు ఆగి చూద్దాం ఉండు.
రాజు ఈ చెరువు దగ్గర మనం ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే నీకేమనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది నీతో ఇలా నడుస్తూ ఉంటే.
గీత, నువ్వు నిన్న వెళ్ళిపోయినప్పటి నుంచి నా మనసు నీ దిక్కే ఉండిపోయింది. నీతో ఎప్పుడెప్పుడు మాట్లాడతానా, ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానా అని చాలా ఆశగా ఎదురు చూస్తున్నాను తెలుసా నీకు.
రాజు నాకు కూడా అలాగే ఉండే, కానీ ఈరోజు మా చేనులో పని ఉండే, అందుకని చెప్పి ఇక అనితక్క మల్లక్క వచ్చిర్రు, వాళ్ళతో పని చేపిస్తూ ఉన్నా. ఇక అట్లానే లేట్ అయిపోయింది, నువ్వు ఫోన్ చేసిన దాకా చూడవలసి వచ్చింది నాకు. మా ఆయన కూడా ఉండే పొద్దుటి నుంచి ఒకసారైనా ఫోన్ చేసి మాట్లాడదాం అనుకున్నా నీతో, కానీ ఇక ఆయన ఉన్నందుకు ఫోన్ ఇట్లా చేయలేదు నీకు.
గీత, కొద్దిసేపు కూర్చుందామా మనము?
సరే పద, చెరువులో కూర్చుందాం కొద్దిసేపు చల్లగా.
గీత, అంత దూరం కూర్చున్నావేంటి? దగ్గరికి రా కొంచెం.
పో రాజు, నాకు సిగ్గైతుంది.
నువ్వు వస్తావా దగ్గరికి, నన్ను రమ్మంటావా? వద్దులే, నేనే వస్తాను నీ దగ్గరికి.
రాజు నాకు మాటలు రావట్లేదు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు నువ్వు నాకు ఇంత దగ్గరలో ఉంటే.
గీత, నువ్వు ఇంత దగ్గరలో ఉంటే నీకు ఒక మాట చెప్పాలనిపిస్తుంది, చెప్పనా?
చెప్పు రాజు, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, నీ మనసు విప్పి మాట్లాడు నాతో, నేను వచ్చింది అందుకు నీకోసం.
చూసినావా అనిత, ఇలా కత్తి పెడతాకనే పోతుంది. వాయమ్మో, సిగ్గు లేకుంటే ఎట్లా మాట్లాడుతారు చూడే వాళ్ళు.
ఇప్పుడు వాడు ముద్దు అడుగుతాడు కదా, దానికి చూడు నువ్వు గీతకి ఇంకా ముద్దులు ఇచ్చుకుంటారు, ఆడుకుంటారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు ఇక వాళ్ళు.
Geetha, I love you.
Love you too Raju.
నిన్ను హత్తుకొని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, పెట్టుకోనా?
చీ వద్దు రాజు, నాకు సిగ్గైతుంది. ఇప్పుడు అవన్నీ అంటే నాకు చాలా మొహమాటంగా ఉంటుంది.
నువ్వు నా పక్కన ఉంటే నేను ఆగలేకపోతున్నా.
సరే రాజు, ఒక ముద్దు పెట్టుకో, నేను వెళ్ళిపోతాను తొందరగా. మళ్ళా ఆడ మల్లక్క వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు కదా, పని చేసుకుంటున్నారు. నేను ఇక్కడ వచ్చి ఉంటే బాగోదు, మళ్ళీ మా ఆయన పోయేసరికి నేను ఆడ ఉండాలి చేను దగ్గర, ఆయన కన్నా ముందే నేను పోయి ఉంటా. ఇటు సైడ్ నుంచి వెళ్దామా రాజు?
సరే వెళ్దాం నడువు, ఇంకేం పని మనకి ఇక్కడ, వెళ్దాము. నువ్వు తొందర పెడుతున్నావు, నాకు ఒకరోజు కూడా టైం సరిగ్గా ఇవ్వట్లేదు.
సరేలే, నేను ఫోన్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇప్పుడైతే కలవనీకి వీలు కాదు, రేపు కూడా కొంచెం పని ఉంటుంది నాకు.
సరే గీత, నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటా నేను. పద వెళ్దాం. బాయ్ గీత.
బాయ్ బాయ్ రాజు. అయిపోయిందా మల్లక్క పని?
అయిపోయింది గీత, ఇంకొక సాలు ఉంది, అదొక్కటి చేస్తే అయిపోతుంది. ఏడిపోయినా ఇంతసేపు పోతుంది వస్తా అని.
ఏం లేదక్క, ఇంటికి పోయి ఇక తిన్నా, తినేసి మళ్ళీ ఈడికి వచ్చిన, కొంచెం ఇంటికాడ పని అంతా చేసుకొని వచ్చిన. ఇంకా సాయంత్రం వరకు మళ్ళీ ఎన్నో ఉండవలసి వస్తుంది. మీరు పోయినాక ఇంకా గంట సేపు ఉంటాము ఆయన నేను. ఇంకా పని అయిపోయినాక మేము వస్తాము, అందుకని ఇక అన్ని పనులు చేసుకొని వచ్చిన ఇప్పుడే.
సరే కానీ నీకు రాజు తెలుసా? రాజు
ఏ రాజు అంటున్నావు అక్క? నాకు గుర్తొస్తలేరు, చెప్పు ఎవరు.
చూసినావా అనిత, ఇదంతా నంగనాచి మాటలు మాట్లాడుతుంది. ఇప్పటిదాకా అంతటే ఉండొచ్చింది. రాజు అంటే ఎవరో గుర్తొస్తలేదంట చూడు దానికి. దాని మాటలు కూడా ఎట్లున్నాయి.
అవునక్క, తెలియనట్టు నటిస్తుంది చూడు, అడుగు మెల్లగా.
మీ ఆయన వాళ్ళ దోస్తు రాజు.
తెలుసు మల్లక్క, చెప్పు ఎందుకు ఏమైంది?
అదే ఆ రాజు ఎవరినో ఉంచుకుండంట. ఇక ఆయన పిల్లం ఒకటే అంటుండే, ఊకే ఇంటికి సరిగ్గా వస్తలేడు, ఏడిపోతుండో ఏమో, పొద్దంతా సరిగ్గా ఉంటనే లేడు, నైట్ అంతా నిద్రపోతలేడు, ఎవరినో ఉంచుకున్నాడు, ఎవరితో ఏమో అది నాకు అంట్లో పడలే కానీ దానికి ఉంటుంది అని అంటుంది ఆయన పిల్లము.
వామ్మో, నేనే అని అర్థం ఇట్లా కానట్టుంది. ఇంకా అయితే చెప్పాలి రాజుకు, జాగ్రత్త వాడు రాజు, నీ భార్యకు డౌట్ వచ్చినట్టుంది అని చెప్పాలి. నేను ఫోన్ చేసి ఇంటికి పోయినాక ఫోన్ చేసి చెప్తా. అయ్యో ఆ రాజుగానికి ఏం పోయే కాలం అక్క, అట్లా గట్టెట్లా చేస్తుండు పాపం ఆ పిల్ల ఉండంక.
ఏమో ఆయన పిల్ల నాకు చెప్తే విన్నా, అందుకే గీత గిట్ల తెలుసో లేదో ఈ విషయం అని చెప్పి చెవులేస్తున్నా.
నాకు తెలియదు మల్లక్క ఈ విషయము, నువ్వు చెప్తేనే ఎరకైంది ఇప్పుడు.
సరే కానీ ఇప్పుడు కొత్త పాట వచ్చింది, ఆ పాట మంది ఒకటే వాడుతుర్రమ్మా, డీజేలు పెట్టుకొని ఆడుతుర్రు, పాడుతుర్రు, చేస్తుర్రు. పొలంలో ఒక పాట పాడు రాదు గీత.
ఆ పాట నాక మా పిల్లగాడు ఆ పాట పెట్టుకుని ఒక్కటే ఎగురుతాడు. ఓయమ్మ ఓయమ్మ వానికి ఎంత ఇష్టమో ఆ పాట అంటే. నేను వాడుతుంటా విను అదే పాట, సంక్రాంతికి వస్తున్నాం సినిమా అది. గోదావరి గట్టు మీద మసలకావే, గోరెంట కెట్టుకున్న సందా మామావే, ఊరంతా చూడు ముసుకే ముసికే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే, గోదావరి గట్టు మీద రామశిలకవే, గోరింక పెట్టుకున్న నీకు దొరకనే.
బాగానే పాడినావు గీత పాట, మంచిగా పాడినావు, బాగానే వస్తాయి నీకు పాటలు.
నరేష్ మాట వాడు ఇలాంటి పాటలు, ఓ నిన్నెంత ముద్దుగా చూసుకుంటాడో ఇంకా. సరే గీత, మరి మేము ఇంటికి పోతున్నాము, ఇక నువ్వు సాయంత్రం వస్తాయేమో అట్లే కూలి పైసలు ఇంటికి వచ్చి ఇస్తావా మరి ఎట్లనో చూడు, ఇక మేము పోతాం. సరే అక్క పోయిరండి, మరి నేను వస్తా ఇంటికి వచ్చి ఇస్తా కానీ. నేను బుడ్డసేన కాడికి పోతా అక్క, ఇక మరి మీరు ఇంటికి వెళ్ళండి ఇక. సరే మరి.